ఈ దేశానికి మనం ఒక దిక్సూచిగా నిలిచారు దళితులకు. అందుకనే ఎడ్యుకేషన్ లిబరేషన్ అన్న విద్య విముక్తి కోసంతో పాటు కూడా the political power is master key అంటారు రంజన్ బాబు గారు. అందుకని ఆయన మొదటి మొదటి రండి రండి రాజ్యాధినేతలుగా ఆయన పాట రాయడం ఏంటంటే విద్యతో పాటు కూడా అధికారం వస్తే సమస్త వస్తుందనే ఒక లక్ష్యంతోనే అందరినీ ఎడ్యుకేట్ చేయడం జరిగింది మాస్టర్ గారు. అట్లాగే బాల కార్మికులుగా అయితే దాదాపుగా ముప్పై వేల మంది బాల కార్మికులు విముక్తి చేసి దాదాపుగా మనకి, ఎందుకంటే మనకి జీతగాళ్ళ వ్యవస్థ ఉంది, రియల్ ఫ్యాక్ట్ అది. ఈ గ్రామంలో అయితే చిన్న జీతగాళ్ళు పెద్ద జీతగాళ్ళు అని చెప్పేసి రైతుల ఇళ్లలో జీతాలకు ఉన్న పరిస్థితి నుంచి ఈరోజు మనమే ఒక ఎడ్యుకేట్ అయ్యి వాళ్ళకి దిన్నుగా ఒక వ్యవసాయం వ్యవసాయదారుడుగా అట్లాగే రైతుగా రై రైతు కూలి నుంచి వ్యవసాయదారుడుగా మార్చడం అనేది that is card సంస్థ చేసినటువంటి కృషి. ఎందుకంటే చాలామంది మరి ఒక మాదిగలు, మాలలు, అట్లాగే యానాదులు, ఎరుకలు, అట్లాగే లంబాడి వాళ్ళటువంటి ఏదైతే ఈ యొక్క అణగారిన జాతులు ఉన్నాయో ఆ జాతుల్ని ఒక మూగ జీవుల నుంచి ఒక విముక్త జీవులుగా మార్చడంలో కార్డ్ సంస్థ చాలా ముందుంది. దానికి స్టార్టింగ్ ఏ ఆర్గనైజేషన్ కూడా మనకి తిరిగి చూడాలి, ఇది రియల్ ఫ్యాక్ట్. అది అది రంజన్ బాబు గారి యొక్క వాస్తవ స్థితి. ఆయన ఎక్కడ ఆయన మాట్లాడు, సైలెంట్గా వస్తాడు, ఏం కావాలో చూస్తాడు, దాన్ని ఎలా చేయాలి కూడా నిరంతరం శ్రమ. ఆ శ్రమ ఆ పట్టుదల మొత్తం కూడా ఆయనలో మా కొంత కొద్దిగా రావడం జరిగింది. అది ఆయన ఒక పెద్ద ఓషన్, సముద్రం మాస్టర్ గారు. ఎందుకంటే ఆ ఓషన్లో మేము చిన్న ఒక ఇసుకరేణువులాగా మేము ఉన్నాము. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఆయన ఆశయం అంటే బాలబాట అనే ఒక కమ్యూనిటీ ఎడ్యుకేషన్, ఒక పిల్లలతో పాటు కూడా ఫాదర్ని, మదర్ని, యూత్ని అందరినీ ఇన్వాల్వ్ చేసి ఎలా సమాజంలో ఈ ప్రభుత్వం యొక్క మనో భాగస్వామ్యం మంది, ఈ దేశంలో సంపద మంది, సంపద మన యొక్క ఓట మనం సాధించుకుంటుంటే the fight చేయాలా, the constitution ద్వారానే మనం ఫైట్ అని చెప్పి సాధించుకున్నాం. ఇక్కడ కార్ సంస్థ చేసినప్పుడు ఇక చిన్న గుడిసెలు, కరెంటు లేదు. ఆ కరెంటు కావాలంటే ఇక్కడ మరి అల్లూరి వీళ్ళందరూ కూడా చక్రపాణి చాలామంది పెద్దలు ఉన్నారు. మేము చిన్న ఒక దాన్ని కట్టేసి ఫోటో పెట్టిన తర్వాత ఒక కరెంట్ వచ్చింది. ఇక్కడ కార్డ్ సంస్థ ప్రభుత్వం ద్వారా పట్టాలు ఇప్పించాం. ఆ పట్టాలతో పాటు చిన్న గుడిసెలు ఎలా మార్చాలని చెప్పేసి ఇల్లు అప్లై చేసాం. ఆ ఇల్లు అప్లై చేసిన తర్వాత ఆ ఇంటి నిర్మాణం కార్డ్ సంస్థ మనందరికీ దాదాపుగా ఒక ఇంటికి ఐదు గంటల సిమెంట్ కూడా కార్డ్ సంస్థ వస్తుంది అనేది ఈ అనాది కావడం జరిగింది. వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు మాకు ఏం చేయాలంటే మీకు ఏం కావాలంటే సిమెంట్ కావాలన్నారు. ఏమి కట్టలేని పరిస్థితుల్లో ఉంటే మా దగ్గర ఏమీ లేదంటే మేమే కొంతమంది యూత్ పోగయ్యి దీన్ని దాదాపుగా మీరు బిల్లు కట్టని చెప్పేసి మేమే ఉండి దీన్ని నిర్మించేటువంటి సంఘటన కూడా చేశాం. కొంతమంది అయితే ఇక్కడ చీట్ చేస్తూ ఉంటే ఇక్కడ మేము ఇది కాలనీలో సీసీ రోడ్లు కూడా మేమే దీన్ని చేయడం జరిగింది. అది అట్లాగే డ్రింకింగ్ వాటర్ కానీ అన్నీ కూడా చేయడం జరిగింది. నిన్న నేను మొన్న నైట్ వచ్చా, టూ డేస్ బ్యాక్ ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఆయన చెప్పినప్పుడు చిన్న ఒక విషయాన్ని నాకు చెప్పడం జరిగింది. అది అది చిన్న అడుగులాగా విషయం ఉంటే బాగుంటుందండి అని చెప్పేసి అన్నా అని చెప్పేసి అంటే ఖచ్చితంగా దాన్ని చేద్దామయ్యా అని చెప్పేసి మీ సర్పంచ్తో కూడా మాట్లాడి యాక్చువల్గా ఆ అడుగును కూడా ఖచ్చితంగా చేస్తానని చెప్పేసి కూడా నేను చెప్పడం జరిగింది. అది అది కూడా నాలుగైదు రోజుల్లో ఈ కార్యక్రమాన్ని చేస్తానని చెప్పేసి నేను మాట్లాడుతూ ఇప్పుడు చాలామంది ఇప్పుడు అంటే ఇక్కడ కాలనీ వాసి కూర్చొని మాట్లాడడం కోసం అరుగు లేదు కాబట్టి కామన్ ప్లాట్ఫారం కూడా అడగడం జరిగింది మనం రాత్రి కూర్చున్నటువంటి సమయంలో. అట్లాగే ఇక్కడ దాన్ని కూడా నిన్న సర్పంచ్తో మాట్లాడితే ఖచ్చితంగా చేద్దామన్నా మనం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ బాలబాట డిఓగా పనిచేస్తూ కూడా ఎంఈఓ ఆఫీసులో ఒక దాచేపల్లిలో ఎంఈఓ ఆఫీసులో లింకన్ పనిచేస్తూ ఉన్నాడు. అట్లా రెండు నిమిషాలు. Okay okay.